దాంట్లో ఏదన్నా సైట్ రిలీజ్ అయినా ఏదన్నా కొంచెం వెసులుబాటు కుదురుద్ది. సుధాకర్ ఇస్తాను, ఇప్పుడేమో వాళ్ళ బాబాయ్కి శ్మశానంలో ఉన్నాను అన్నాడు. అది అయినాకైనా సుధాకర్ నెంబర్ ఇవ్వమ్మా, మీరు మాట్లాడుకున్నానే చెప్పండి. అయితే దాన్ని ఓపెన్ చేసి అయినా సరే మీకు సైట్ ఓపెన్ చేసి లెక్క చెబుతా. లెక్కలు చెప్పిన తర్వాత మీకు ప్రతి దానికి కూడా నేను బాధ్యత వహించుకుంటా.
మీరు సైట్ ఓపెన్ చేస్తానని నెల నెల రోజులు టైం తీసుకున్నారు తీసుకున్నారు ఆగండి ఆగండి, నెల రోజుల వరకు తీసుకున్నారు, టైం తీసుకున్నారు.
నెల రోజుల క్రితం వరకు
ఈ రోజు వరకు మీరు ఎట్టి ప్రయత్నం చేశారు, ఎట్టి ప్రయత్నం చేశారో మీకే తెలుసు.
శీల
మీ ఇప్పుడు వరకు చేయలేదు, మరలా ఎప్పుడు చేస్తానో మీకు తెలీదు. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఏమవ్వాలి?
ఎప్పుడు రాదాని కాదు, ఈ మార్చి పదో తారీఖు లోపలైతే నేను రిలీజ్ చేస్తాను.
మీ నువ్వు అలా కాదు, సైట్ ఓపెన్ చేయడమే అవ్వట్లేదు, లెక్క తేల్చట్లేదు, డబ్బులు ఇచ్చేది ఎప్పుడు?
నేను చెప్తాను సార్ మీకు శివరాత్రి వెళ్ళిపోనండి. ఈ రెండు మూడు ఎన్ని రోజులు కాదు, లాస్ట్ ఇప్పుడు మీ వీడియో తీసుకుంటున్నారుగా,
మీకు చెబుతాను చెబుతాననే మాట ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాలు వినాలి? తీసుకుంటాం, అన్నీ ఉంటాయి మీ దగ్గర.
గ్రూపులో పెడతాం, గ్రూపులో పెట్టేస్తాం. అయ్యా వినండి అని తప్పదు.
గ్రూప్లో పెట్టేసుకోండి. నేను ఒకటో తారీఖు నాటికల్లా మళ్ళీ నేను ఒక వీడియో రిలీజ్ చేస్తాను మీకు. మార్చి ఒకటో తారీఖు, ఇవాళ ఇరవై నాలుగు కదా, ఐదారు రోజుల్లో శివరాత్రి వెళ్ళిపోతుంది, రెండు రోజుల్లో ఆ రెండు మూడు రోజుల్లో మీకు ఒక వీడియో పూర్తిగా రిలీజ్ చేస్తాను.
ఏ ఒకటి
రిలీజ్ చేసిన తర్వాత దాని ప్రకారం ఇలా ఇస్తానంటున్నాను, ఇలా ఇస్తాను, ఈ సైట్ ఉంది, ఇది ఉంది, ఇది ఏదైనా సేల్ చేసుకుంటే ఇట్లా ఉంటుంది మీకు, దాన్ని బయట ఎంత అమ్ముతున్నారు, ఇది ఎంత అమ్ముతున్నారో చూసుకుందరు. కానీ నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోయినా ఏదైనా బయట వాళ్ళని పట్టుకునైనా సరే నేను సేల్ చేసుకుని సైట్ ఓపెన్ చేసి ఇదిగో మీకు ఇంత ఇవ్వాలి, నేను మీకు ఇంత ఇవ్వాలి, ఇదిగో ఈ లెక్క నుంచి ఇంతవరకు ఇస్తూ ఉంటా, మీకు టైం తప్పకుండా అక్కడి నుంచి పది పదిహేను రోజులకు ఒకసారి
ఈ మాటలన్నీ విని విని విసిగిపోయామండి. ఈ మాటలన్నీ మీరు చెప్పిన భరోసాలన్నీ విసిగిపోయాం. ఇప్పుడు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మీ ఈ మాటలు విని విని విసిగి విసిగి ఉన్నాం. ఎక్కడ మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేయట్లా. నేను ఒక మాట వినండి, మీరు ఇప్పుడు రూపాయి లేదంటున్నారు. ఆ రోజున ఎలక్షన్ దగ్గర నుంచి మన దగ్గర డబ్బులు ఉన్నాయి, సీజ్ అవ్వలేదు, ఫ్రీజ్ అయినాయి అని నాతోనే చెప్పించారు అందరికి.
ఓపెన్ చేపిస్తా ఏది అయ్యే
ఏది ఆ ఎలక్షన్ టైంలో నాతోనే చెప్పించారు, సీజ్ అవ్వలేదు, ఫ్రీజ్ అయినాయి, ఉన్నాయి, ఇప్పుడేం లేవు అంటున్నారు. మిమ్మల్ని ఎలా నమ్మాలి? అప్పుడు ఉన్నాయి అన్నారు, ఇప్పుడు లేవు అంటున్నారు.
ఫ్రీజ్ వీళ్ళ అకౌంట్లు అన్నీ అప్పుడు ఆపారు కొన్ని రోజులు అయితే.
ఆ డబ్బులు ఏ అన్నారు, ఆ డబ్బులు
కాదండి, మీకు అందుబాటులో కూడా లేరు మాకు.
ఆ డబ్బులు ఏమేనండి?
మేము మా మొరవడి చెప్పుకోమంటారు. కట్టినోళ్ళు మా ఇళ్ళ మీదకి వచ్చి రచ్చ రచ్చ చేస్తున్నారు, మీకు తెలుసో లేదో.
ఇప్పుడు అది ఆ రోజున డబ్బులు ఉన్నాయి అని చెప్పారు, ఆ డబ్బులు ఏమని
ఆ డబ్బులు ఇవన్నీ కదండి తీసుకొచ్చి ఇటు పడేసింది
ఆ డబ్బులు పండు దగ్గర ఉన్నాయి, ఆ డబ్బులు పండు దగ్గర ఉన్నాయి సార్, పండు దగ్గర ఉన్నాయి ఆ డబ్బులు.
ఎటు పడేశారు?
ఈ లక్ష్మీ ఇది సుజాతకిను ఆడు శ్రీనివాస్కిను ఆ డబ్బులు ఇస్తాను.
ఏమంటే మీ దగ్గర లెక్క లేదు, ఒకటి లోపం ఇది, ఒక అకౌంటెంట్ని పెట్టలేదు, లోపం అది. ఇంతమంది దగ్గర నుండి డబ్బులు తీసుకొని ఒక వ్యాపారం చేయలేదు, లోపం అది. ఏది చేయనప్పుడు ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఈ రోజున మీ ఇప్పుడు ఇంత గొడవ ఉండదుగా, ఇప్పుడు అందరం రోడ్ల మీద పడ్డాం కదా, ఇంత ఇబ్బంది ఉండదు కదా.
ఇప్పుడు నేను వ్యాపారం చేద్దాము
ఏం వ్యాపారం చేశారు చెప్పండి? మీరు డబ్బులు తీసుకున్న తర్వాత ఏం వ్యాపారం చేశారు?
ఏంటిది, ఇప్పుడు నాకు కొంత సొమ్ము వచ్చేసరికి
ట్రేడింగ్లు పెట్టారా లేదు చెప్పండి సార్.
ఏం వ్యాపారం
ట్రేడింగ్
ట్రేడింగ్లు పెట్టారా?
చేశారు?
పెట్టలేదు నేను.
పెట్టలేదు.
మరి మీరు పెడతామని చెప్పారుగా.
ఏం వ్యాపారం చేశారు
పెడితే మన ఈయనున్నాడు నర్సిరెడ్డి, ఐదు లక్షలు తీసుకున్నాడు.
బాబు?
ఒక్క రూపాయి రాలే అక్కడ.
మరి మేము ఎట్లా నమ్మి
బాబు నర్సిరెడ్డి గారు ఇక్కడే ఉన్నాడుగా.
ఆ, ఉన్నాడు.
పెట్టాం సార్? మరి మేము షేరింగ్లు పెడతారని పెట్టాం, లేదా మేము మేము.
నర్సిరెడ్డి
అక్కడి నుంచి రూపాయి రాలా.
ఉన్నాడుగా చెప్పండి, నేను చెప్తాను.
మన ఐదు లక్షలు తీసుకున్నాను ట్రేడింగ్.
అనేది చెప్తున్నాడు నర్సిరెడ్డి.
నర్సిరెడ్డి తాలూకా ట్రేడింగ్ చేయాలంటే మహేష్కి, మహేష్ రెడ్డికి ఐదు లక్షలు వీళ్ళే కొట్టారు అది కూడా.